తెలంగాణలో మాజీ సీఎం కేసీఆర్నే ఎదిరించిన నాయకుడు ఈటల రాజేందర్. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డిని సొంత జిల్లాలో ఓడించిన నాయకురాలు డికే అరుణ. ఈ ఇద్దరు తెలంగాణ నుండి బీజేపీ ఎంపీలుగా గెలిచారు. రాజకీయంగానే కాదు, ఆర్థికంగా బలమైన నాయకులు. వీరి సామాజిక వర్గాలు బలమైనవే. ఇద్దరికి ఇద్దరు ఎలా చూసుకున్నా తోపులే. కాబట్టి ఈ ఇద్దరిలో ఎవరికో కేంద్ర మంత్రి పదవి దక్కుతుందని అందరూ అనుకున్నారు. కానీ అనూహ్యంగా వీరికి కాదని ఓ సామాన్య కార్పొరేటర్ స్థాయి నుండి ఎంపీగా ఎదిగిన బండి సంజయ్కి మోదీ కేబినెట్లో చోటు దక్కింది. అయితే ఈటల రాజేందర్, డికే అరుణ కంటే bandi sanjay ఎందులో తోపు? ఆయనకు కేంద్ర మంత్రి పదవి ఇవ్వడమేంటని కొందరు అనుకుంటున్నారు. ఇలాంటి వారికి సంజయ్ అనుకూల వర్గం ధీటుగా జవాబిస్తోంది. గతంలోనూ సంజయ్కి తెలంగాణ బీజేపీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించినప్పుడు ఇలాంటి కామెంట్స్ చేశారని, ఆ తర్వాత ఆయన పనితీరు చూసి నోర్లు మూతపడ్డాయని అంటున్నారు. ఇప్పుడు కూడా కేంద్ర మంత్రిగా సంజయ్ తనదైన మార్కు చూపిస్తారని, తనకు అప్పగించిన హోంశాఖను సమర్థవంతంగా నిర్వహిస్తారని అంటున్నారు. bandi sanjay ఏమీ లాబింగ్ చేసి కేంద్ర మంత్రి పదవి తెచ్చుకోలేదని, ఆయనను బీజేపీ పెద్దలే గుర్తించి తగిన గౌరవం ఇచ్చారని అనుచరులు, బీజేపీ నేతలు అంటున్నారు. బీజేపీ బలోపేతానికి bandi sanjay చేసిన కృషితో పాటు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ కలిసి వచ్చిందని చెబుతున్నారు. ఇలా మోదీ కేబినెట్లో సంజయ్కి చోటు దక్కడానికి కారణాలు అనేకం ఉన్నాయి. వాటిలో ప్రధానమైనవి కొన్నింటిని పరిశీలిస్తే భారతీయ జనతా పార్టీలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో పనిచేసిన వారికి మంచి గుర్తింపు ఉంటుంది. ఇతర పార్టీల నుండి ఎంత పెద్ద నాయకులు చేరినా ముందు నుండి బీజేపీ అనుబంధ విభాగాలు, హిందుత్వ సంఘాల్లో పనిచేసిన వారికి తగిన ప్రాధాన్యత ఉంటుంది. ఇలా bandi sanjay కూడా ఆర్ఎస్ఎస్ విద్యార్థి విభాగం నుండి వచ్చిన నాయకుడు. పార్టీ కోసం దశాబ్దాలుగా పనిచేయడమే ఆయనకు కేంద్ర మంత్రి దక్కడానికి ప్రధాన కారణం. మరో మంత్రి కిషన్ రెడ్డికి కూడా రెండోసారి మోదీ కేబినెట్లో చోటు దక్కడానికి కారణం ఇదే. తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి బండి సంజయ్కి దక్కుతుందని ఎవరూ ఊహించలేదు. కానీ ఆయనపై బీజేపీ అధిష్టానం నమ్మకం ఉంచింది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా తన పదునైన వాగ్దాటితో, రాజకీయ చతురతతో బీజేపీని ఎప్పుడూ లేనంతగా బలోపేతం చేశాడు. అతడు అధ్యక్షుడిగా ఉన్నప్పుడే దుబ్బాక, హుజురాబాద్ జీహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ అద్భుత ఫలితాలు సాధించింది. ఓ దశలో రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుందన్న వాతావరణం ఏర్పడింది. ఇలా సంజయ్ పనితీరు కూడా ఆయనకు కేంద్ర మంత్రి పదవి దక్కడంలో మరో కారణం. bandi sanjay బీసీ సామాజిక వర్గానికి చెందినవాడు కావడం కూడా కేంద్ర మంత్రి వర్గంలో చోటు దక్కడానికి ఓ కారణం. ప్రస్తుతం బీసీలంతా బీజేపీకి మద్దతుగా నిలుస్తున్నారు. కాబట్టి ఆ సామాజిక వర్గ నేతలకు కేంద్ర మంత్రి వర్గంలో ఎక్కువగా చోటు కల్పించారు. ఇలా బండి సంజయ్కు మంత్రి పదవి దక్కడంలో బీసీ కార్డు కూడా పనిచేసింది. బండి సంజయ్కు ప్రధాని నరేంద్ర మోదీ సపోర్ట్ బాగా ఉందని, అమిత్ షా సపోర్ట్ మాత్రం ఈటల రాజేందర్కు ఉందనేది బీజేపీ నేతలే చెబుతుంటారు. ఇలా మోదీ అండదండలతోనే సంజయ్కు కేబినెట్ బెర్త్ దక్కింది. బండి సంజయ్కు పక్కా హిందుత్వవాదిగా గుర్తింపు ఉంది. ఆయన స్పీచ్లన్నీ హిందుత్వ ఎజెండాతోనే సాగుతాయి. ఇలాంటి నాయకులనే బీజేపీ కోరుకుంటుంది. ఇదే సమయంలో ప్రజల్లోనూ మంచి అభిమానాన్ని సంపాదించుకున్నాడు సంజయ్. అతనిని తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి నుండి తొలగించడం అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బతీసిందనే ప్రచారం ఉంది. కాబట్టి bandi sanjay కేంద్ర మంత్రి ఇవ్వడం ద్వారా అటు హిందుత్వవాదులను, ఇటు తెలంగాణ ప్రజలను సంతృప్తపరిచింది బీజేపీ.